చిత్తూరు జిల్లా కుప్పం జడ్పి ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు విద్యా సామాగ్రిని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విద్యకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తోందన్నారు. విద్యార్థులందరూ కూడా బాగా చదువుకుని ఉన్నత స్థాయికి ఎదగాలన్నారు. 2014 నుంచి 2019లో అనేక పాఠశాలల రూపురేఖలను మార్చిన ఘనత టీడీపీదేనన్నారు. విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలన్నారు. కార్యక్రమంలో టీడీపీ నేతలు రాజకుమార్, కౌన్సిలర్లు ధాము, జాకీర్, వేలు, సోమశేఖర్ పాల్గొన్నారు.
చెప్పాను, ఆయన మన కళ్ళ ముందు ఉంటారు, ప్లస్ మనకి ఎమ్మెల్యేగా కూడా ఉన్నారు కాబట్టి ఆయన ఎగ్జాంపుల్గా చెప్తున్నా. ఇట్లా ఎంతోమంది పెద్ద పెద్ద మహానుభావులు విద్య ద్వారానే వాళ్ళు ముందుకు వచ్చి సమాజంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చి, అంబేద్కర్ గారు అయితే రాజ్యాంగం రాశారు, అలాగే మనకి కలాం గారు అయితే భారతదేశాన్ని ప్రపంచ దేశాల సరసన నిలబెట్టి మిసైల్ మెన్గా భారతదేశాన్ని అణు ఉత్పత్తి కేంద్రంగా కూడా ఆయన ఏ విధంగా డెవలప్ చేశారో మనం అందరం చూసాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది మహానుభావులు ఎక్కడో చిన్న చిన్న కుటుంబాల్లో పుట్టి విద్య ద్వారా ఆ స్థాయికి ఎదిగారు. కాబట్టి మీరు కూడా అటువంటి వాళ్ళందరినీ స్ఫూర్తిగా